ఆవేశపూరిత ప్రసంగాలతో ఆకట్టుకున్న పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాక అనేక అంశాల్లో మౌనంగా ఉండవలసి వచ్చింది. తన మాట నడవడం లేదని కొన్ని చోట్ల, ప్రత్యర్థులు దాడి చేయటం వల్ల మౌనంగా కొన్ని చోట్ల ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు కిరణ్ రాయల్, తిరుపతి జనసేన నాయకుడు కిరణ్ రాయల్ విషయంలో అనేక రకాల ఆరోపణలు ఎదుర్కొన్న అతన్ని పూర్తి స్థాయిలో సస్పెండ్ చేయలేదు పార్టీ నుంచి. అతను పవన్ కళ్యాణ్ కూడా నన్నేం చేయలేడు, ఆయనకు సంబంధించిన రహస్యాలకు సంబంధించిన పెన్ డ్రైవ్ నా చేతిలో ఉందని చెప్పి ఆయన తన బాధితురాలైన లక్ష్మికి చెప్పినట్టు ఒక వీడియో రిలీజ్ అయింది. ఆమె దగ్గర 1,20,00,000 తీసుకొని ఆమెతో శారీరక సంబంధం పెట్టుకొని అనేక రకాలుగా మోసం చేశాడని అనేక వీడియోలు పుంకాను పుంకాలుగా రిలీజ్ చేసినప్పటికి కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కానీ, తీవ్రంగా అతనికి సంబంధించిన మందలిస్తూ ఒక స్టేట్మెంట్ కానీ లేకపోవడం, ఇవన్నీ చూసినాక పవన్ కళ్యాణ్ ఇటు సుగాలి ప్రీతి కేసు విషయంలో సిబిఐ హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ఇది అంత సంక్లిష్టత ఉన్న కేసు కాదు, దీన్ని పరిశోధించి పరిశీలించాల్సిన అంత అవసరం లేదు, అందులో లోతైన రహస్యాలు ఏమీ లేవు అని చెప్పి సిబిఐ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినప్పటికి కూడా అది ఖండిస్తూ లేదు లేదు ఈ కేసు సంబంధించి మేము చాలా సీరియస్గా ఉన్నామని చెప్పి చెప్పిన కూటమి నాయకులు ఎవరూ లేరు, ఆ విషయం గురించి ఎలాంటి వ్యాఖ్యానం లేదు. అలాగే అంతకుముందు నేను హోంమంత్రి అయి ఉంటే అద్భుతంగా ఉండేది, నేను నా ఆజ్ఞలను కూడా పాటించట్లేదని ఒకసారి ఆయన ఆసక్తి వ్యక్తం చేశాడు. ఇప్పుడు కిరణ్ రాయల్ విషయంలో అతన్ని ఒక సస్పెండ్ చేయలేదు, తన రహస్యాలు అతని చేతుల్లో ఉన్నాయంటే అతనేమి ఖండించలేదు. ఇప్పుడు కిరణ్ రాయల్ బాధితురాలైన లక్ష్మి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోరింది. 19, 20 తారీఖుల్లో మిమ్మల్ని నేను కలిసి నాకు జరిగిన అన్యాయాన్ని, మీ పార్టీ నాయకుడికి సంబంధించి నాకు జరిగిన అన్యాయాన్ని మీకు చెప్పుకోవాలని నాకు అపాయింట్మెంట్ ఇవ్వమని ఆమె కోరింది. ఇంకా వాళ్ళు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఒకవేళ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే జనసేన ఆఫీస్ ముందు నేను నిరసన దీక్ష చేస్తానని ఆమె ప్రకటించింది. సో పవన్ కళ్యాణ్కి తగినంత చలాయించడానికి అధికారం లేని పరిస్థితి, తన మాట చెల్లుతుందో లేదని పరిస్థితి, ఆయా పార్టీలతో ఆయన సఖ్యంగా ఉన్నాడో లేదో ఉన్నటువంటి పరిస్థితి, మంత్రివర్గ సమావేశాలకు ఆయన ఎందుకు హాజరు కావటం లేదో తెలియదు, పబ్లిక్లో గతంలో ఉన్నంత ఫోర్స్గా వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వడం లేదు. ఇప్పుడు ఇలాంటి కొత్త చిక్కులు, మొత్తం మీద ఆయన ఒక కన్ఫ్యూజను, సంక్లిష్టత, అలాంటి పరిస్థితుల్లో ఆయన ఇరుక్కొని ఉన్నాడు.